నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ అడుగులు మోపిన నేల పచ్చగా మారినదయ్యో, నీ చేయి తాకిన పల్లెలు తలతల మెరిసిపోయెనయ్యో జననేత. మా ఆశల పల్లకి మోసిన నీకు రుణపడుంటమయ్యో, గోసలు తీర్చిన నేతవని నిన్ను కొలుచుకుంటమయ్యో, మా రాతలు మార్చిన దేవుడని నిన్ను తలుచుకుంటమయ్యో, మా ఊపిరి నీవని గుండెల నిండా నిలుపుకుంటమయ్యో.
అల్వాల నరసమ్మ 10 ఏళ్ళ నుంచి కవర్ కట్టుకుని ఉంటుంది. మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి సంతోషంగా ఉంది. తల్లి ఏమంటుంది, నాకు అంత్యోదయ కార్డు ఉంది, సన్న బియ్యం వస్తుందని చెప్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుందని చెప్తుంది. ముగ్గురు బిడ్డలు ఉన్నారు, బిడ్డల తానికి నేను ఆర్టీసీ బస్సులో పోతా, ఒక్క రూపాయి లేకుండా పోతున్నట్టుంది, అంతేనా?
అవును సార్, పోయేస్తా నేను.
చేస్తున్నావా? అందుకే ఇలాంటి పేదలకు ఫస్ట్ నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి అలా 10 ఏళ్ళ సొంత ఇంటి కల మన ప్రభుత్వం నెరవేరుతుంది కాబట్టి అక్క చాలా సంతోషంగా. ఏం పేరేంటివి?
నరసమ్మ, అల్వాల్ నరసమ్మ సార్.
నరసమ్మ, అల్వాల నరసమ్మ.
అవును సార్.
రైట్, తొందరగా కట్టు, బిల్ రాగానే మళ్ళీ గోడ లేపేసి. ఏమంటున్నా?
సార్.
మంచిగా మాకు ఇల్లు వచ్చింది, మా సార్లు కూడా అండదండగా వచ్చి సర్వే చేసుకోపోతున్నారు. మీరు చెప్పిన ప్రకారం మేము మెదులుతున్నాం. బిల్లులు కూడా మాకు అనుకూలంగా ఇస్తుంది సారు, తెచ్చుకున్నాం, పనులు నడిపిస్తున్నాం.
నీకు ఇప్పుడు
మంచిగానే అనిపిస్తుంది.
అయ్యా మంచిగా అనిపిస్తుంది సారు, మంచిగా అనిపిస్తుంది.
నీ ఎన్నేళ్ళ కల ఇది?
10 ఏళ్ళ నుంచి, 10 ఏళ్ళ నుంచి అవస్థ తీసినాం అయ్యా.
ఇదా సార్, మీరు వచ్చిన కాంచెల్లి సారు, ఈ సారు వచ్చిన కాంచెల్లి మాకు ఎంబడే అండదండగా మా పేద కుటుంబాన్ని ఆదుకురు సారు.
ఇక రేవంత్ రెడ్డి వచ్చుడే మాకు ఇక ఇక ఇల్లు వచ్చింది అయ్యా.
మంచిగా ఇల్లు ఇచ్చిండు, బిల్లు కూడా పెట్టిండు, ఏ బాధ లేకుండా సత్యసమలంగా మళ్ళీ కూడా చూసుకొని పోతుంది సార్.
జన నినాదమే జై గోవన్నని నలుదిక్కులు గర్జించినయో జననేత.
సత్యం ధర్మం పాటించి పరిపాలన చేసినవో, సత్యం ధర్మం పాటించి పరిపాలన చేసినవో, ప్రజాసేవకై జీవితాన్ని అంకితమే ఇచ్చినవో, అలుపే తెలియని బాటసారివి కార్యసాధకుడివో, అనుకున్నది సాధించే వరకు వెనుకడిగే వేయవయో. ఆకాశం చిరుజల్లై కురిసెను, భూతల్లి నీ అడుగులు మోసెను, మా గుండెల కొలువైన మహనీయుడు నీవయ్యో, జన్మంతా నీ విజయానికి తోడుగుంటవయ్యో. జననేత, జననేత, ఓ, జన్మంతా నీ విజయానికి తోడుగుంటవయ్యో. జననేత, జననేత, ఓ, జన్మంతా నీ విజయానికి తోడుగుంటవయ్యో. జననేత, జననేత.
గృహప్రవేశం చేసి ఇళ్ళలో వెళ్ళినప్పుడు నిమ్మలం. ఏం
తప్పకుండా సార్. మీరే రిబ్బన్ కటింగ్ మీరే రావాలి.
అంతే కదా.
నా పేరు భోగ శ్రీనివాసు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిని, యాదాద్రి జిల్లా కౌన్సిల్ మెంబర్ని, మాజీ మా మిస్సెస్ కూడా గ్రామ పంచాయతీ మాజీ వార్డు మెంబర్. సరే, గత ప్రభుత్వం కంటే ఇప్పుడున్న ప్రభుత్వం పేదల కోసం ఆలోచించి ఇందిరమ్మ ఇళ్లను అందరికీ, అర్హులందరికీ ఇవ్వడం జరుగుతుంది. మరి గతంలో డబుల్ బెడ్రూమ్తోని కొంతమందికే లాభం జరిగింది, కానీ అందరికీ పేదలు జాగుండి కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉండి వాళ్ళకు అవకాశం దొరకలేదు. కాబట్టి మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పేదల కోసం ఇల్లు మంజూరు చేసి అందరికీ, అర్హులైన అందరి వారికి మొదటి విడతలు ఇచ్చి, అందులో ఆలేరు నియోజకవర్గంలో మరి మోత్కూరు మన బీర్ల ఐలన్న గారు, MLA గారు మరి అందరికీ కూడా ఇప్పించడం జరిగింది. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఆలేరును అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా గ్రామంలో పెద్ద గ్రామం కాబట్టి దృష్టి పెట్టి ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము MLA గారిని కోరుకుంటున్నాము.
ఇనుబాయ్, thank you. ప్రజాపాలనలో, ఈ ప్రజాపాలనలో కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, నా ఓడు నీ ఓడు కాదు. ఫస్ట్ విడత 3500 ఇండ్లు మనకు ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళ దాంట్లో పేదోళ్ళకు. ఇవాళ మీ తన 90 ఇండ్లు ఇచ్చి పొద్దున 6 గంటలకు ఎందుకు వచ్చినా 92 ఇండ్లు ఇచ్చి త్వరితగత పూర్తి చేయాలి. ఇవ్వలు పోయిన ఏమంటారు, మాకు 10 ఏళ్ళ నుంచి ఇల్లు రాలేదన్నా, మేము 10 ఏళ్ళ నుంచి కిరాయి ఇంట్లో ఉంటున్నాం, రేకులు ఉంటున్నాం, కవర్ కప్పుకుంటున్నాం అని బాధపడుతున్నారు. అట్లాంటి సాయం చేసి తొందరగా గృహప్రవేశం చేయాలని చెప్పి ఇల్లు ఇల్లు స్వయంగా నేనే తిరుగుతున్నా. వాళ్ళకి ఏమైనా ఇసుక ప్రాబ్లమా, సలాకి ప్రాబ్లమా, లేకపోతే ఏమైనా మేస్త్రి ప్రాబ్లమా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, బీస్మీట్ పడుతుందా, లెంటల్ బిల్ పడుతుందా అని చెప్పి అంటే స్వయంగా పర్యవేక్షణ చేస్తే ఇలా తెలంగాణలో ఆలేరు ఇందిరమ్మ ఇండ్లలో ముందంజలో ఉంది.
ముందంజ ఉంది.
నువ్వు ఇలా నువ్వే గర్వంగా చెప్పు, నేను బీజేపీ కౌన్సిలర్ను, ఏది జిల్లా కౌన్సిల్ అయినా నాకు వచ్చిందని చెప్పుకుంటున్నావు.
కౌన్సిల్ మెంబర్ను.
చూసినావా?
తప్పేముంది, తప్పేం లేదు కదా.
అరే తప్పేం లేదు, పార్టీ లేదు.
ప్రజాపాలనలో పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు. ఫస్ట్ ఫేజ్, రెండో ఫేజ్ మళ్ళీ ఇప్పుడు అదే చూస్తున్నా, ఇంకెవరెవరికి లేవు వాళ్ళందరికీ ఇవ్వాలని. ఇది ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. Okay, thank you సరేనా, thank you అమ్మా.
Okay sir.
మరి గృహప్రవేశం పిలుస్తావా, నువ్వు వేసుకుంటావా? తొందరగా అయ్యి బట్టలు తీసుకొని వస్తే ఆటో తీసుకొని వస్తా.
మా పేదల గడపకు తోరణమయ్యేరా, మచ్చలేని నేతగా ఎదిగినాడురా, మా అందరి హృదయాలను గెలిచినాడురా. కోరి వచ్చినోళ్లకు చేస్తాడు సాయం, నమ్మి నడిచేటోళ్లకు ఇస్తాడు ధైర్యం. ప్రాంత ప్రగతికై అలు పెరుగని ఆ పయనం, వెనకడుగు వేయని పోరాడే నైజం. పేద జనం మనిషి జనం గుండె చప్పుడు, మీ సైన్యమై ఉంటాము ఎల్లప్పుడూ. జనం కోసం రణం చేసే ప్రజానేతవు, అట్టడుగు వర్గాల అభివృద్ధి దాతవు.
మొన్ననే బిల్లు పడ్డది సార్.
బిల్లు పడదా?
మొన్న పడ్డది. 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి ఇల్లు వచ్చినందుకు సంతోషాన్ని నిమ్మలంగా ఇంకో 1 మంత్లో కంప్లీట్ చేసేస్తా ఇల్లు. Thanks అన్న, చాలా సంతోషం. డబుల్ బెడ్రూమ్ వచ్చిన డబుల్ బెడ్రూమ్ క్యాన్సిల్ చేసారన్న నాకు ఇయ్యలే.
మనం ప్రజాపాలన వచ్చాక కాంగ్రెస్ వాళ్ళకు, టీఆర్ఎస్ వాళ్ళకు, ఆ ముగ్గురు బీజేపీ వాళ్ళు మాకు వచ్చిందని చెప్తున్నారు. మరి అప్పుడేమో వాళ్ళు ఇయ్యలే, అప్పుడు నువ్వు ఎలిజిబుల్ నీకు ఇయ్యలే
వచ్చిన ఇల్లు రాకుండా చేసారు నాకు డబుల్ బెడ్రూమ్.
అప్పుడు.
ఇక ఓని అదంతా కలిసి.
అందుకే లేదు అప్పుడు. మరి సర్లే కట్టుకో, ఇప్పుడు నీకు చేద్దాం, కట్టుకో.
సార్ ఇప్పుడు ఏదైనా కొంచెం సిమెంట్ పంపి.
నేను సాయం చేస్తాను, సిమెంట్ పంపుతుందిరా, నీకు గట్టిగా చేస్తుంది.
మాకేం లేదు సార్, చూసుకునే
లేదు, ఇల్లు లేదు మనకి, ఏం లేదు సార్, భూమి లేదు.
నేను ఇంత సిమెంట్ పంపిస్తా, 50 బస్తాలు సిమెంట్ పంపిస్తా, కట్టుకోమని. గట్టోడు మావాడు. అయినా మనం ప్రజాపాలన బీజేపీలకు ఇస్తున్నాం, టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తున్నాం, కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం. మంచి కట్టుకో బిడ్డ. నీ పేరే పేరు?
జనం కోసం రణం చేసే ప్రజానేతవు, అట్టడుగు వర్గాల అభివృద్ధి దాతవు. ఆహా! మహనీయుల బాటలోన పయనించినవే, అంచలంచలెదిగి ఆదర్శమైనవే. సాటి వారికి సాయపడే గుణం నీదిలే, ఆపదంటే వాలిపోయే ప్రేమ ఉన్నదే.